ఈరోజు మన పొలంలో వాడే మోటార్ స్టార్టర్ గురించి తెలుసుకుందాం. ఈ స్టార్టర్ లోపలి భాగం మనకు సింగిల్ ఫేజ్ స్టార్టర్లు, త్రీ ఫేజ్ స్టార్టర్లు ఉంటాయి. ఈ కాయిల్ ఏదైతే ఉందో సింగిల్ ఫేజ్ స్టార్టర్ అయితే దీనిపైన టూ థర్టీ వోల్ట్స్ అని రాసి ఉంటుంది, లేదా త్రీ ఫేజ్ అయితేనేమో ఫోర్ ఫిఫ్టీన్ వోల్ట్స్ అని చెప్పి రాసి ఉంటుంది. ఈ కాయిల్ ఏదైతే ఉంటుందో దీంట్లో కాపర్ వైర్ ఉంటుంది. దీనికి ఎప్పుడైతే మనం పవర్ ఇచ్చినప్పుడు ఈ కాయిల్ మ్యాగ్నెట్ లాగా అయ్యి ఈ విధంగా దీన్ని పైనకి ప్రెస్ చేస్తుంది అనమాట. దీనికి పవర్ వచ్చినప్పుడు ఇది మ్యాగ్నెట్ అయస్కాంత శక్తి వస్తుంది. సో that ఏమవుతుంది, ఈ కింద ఉన్న దాన్ని పైనకి లాగుతుంది. ఇది అతికినప్పుడు దీనిలో కాంటాక్టర్స్ అనేటివి కనెక్ట్ అయ్యి మనకు మోటార్కి పవర్ వస్తుంది అనమాట. మనం బయటి నుండి వచ్చే three phase power R Y B, red, yellow, blue wires ఇక్కడ మనం కనెక్ట్ చేస్తాము. కనెక్ట్ చేసిన వైర్ మోటార్కి ఆర్వైబి ఇక్కడ నుండి మనం అవుట్పుట్ కనెక్ట్ చేస్తాము. సో ఈ ఇక్కడ నుండి ఇక్కడికి అవుట్పుట్ రావడం కోసం ఇది ఒక స్విచ్ లాగా పనిచేస్తుంది కాంటాక్టర్. ఇక్కడ మనం కనెక్ట్ చేసిన పవర్ ఏదైతే ఉంటుందో లోపల కనిపిస్తున్న పట్టీల గుండా కిందికి వస్తుంది. ఆ పట్టీల నుండి ఈ అవుట్పుట్ కనెక్ట్ చేయడం కోసం మధ్యలో ఇది ఒక పట్టీ ఉంటుంది అనమాట. ఈ పట్టీ ఉంటుంది. ఇది వెనక ఆ ఇన్పుట్ పవర్ని ఇక్కడ అవుట్పుట్ పవర్ కనెక్ట్ చేస్తుంది అనమాట. ఈ పట్టీ ఏదైతే మనకు కనిపిస్తుందో, ఇది మీ మూమెంట్ అయ్యే పట్టీ ఏదైతే ఉందో ఇది ఈ పట్టీ లోపల నుండి ఇక్కడ వరకు ఉంటుంది. ఈ కాంటాక్టర్ అనేది ఎలా పనిచేస్తుందో నేను ఇప్పుడు మీకు పవర్ ఆన్ చేసి పవర్ కనెక్ట్ చేసి చూపిస్తాను. ఇది ఎలా పనిచేస్తుంది అంటే, ఈ ఆన్ బటన్ ప్రెస్ చేసినప్పుడు ఈ సర్క్యూట్ అనేది, ఈ కాంటాక్టర్ అనేది పైనకి వెళ్తుంది. ఈ లోపల బటన్స్ ఎలా పనిచేస్తున్నాయో నేను దీనికి ఒక సింగిల్ ఫేజ్ పవర్ ఇచ్చేసి నేను ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు నేను దీనికి సింగిల్ ఫేజ్ పవర్ సప్లై ఇచ్చాను. ఇప్పుడు బటన్స్ పనిచేస్తే ఈ కాంటాక్టర్ అనేది ఎలా పైనకి టచ్ అవుతుందో చూపిస్తాను. ఇక్కడ ప్రెస్ చేస్తే ఆన్ అయింది, ఇక్కడ ప్రెస్ చేస్తే ఆఫ్ అవుతుంది. దీని లోపల సర్క్యూట్ ఎలా ఉంటుందో, లోపల బటన్స్ ఎలా పనిచేస్తాయో ఈ క్యాప్ ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను. ఈ కాయిల్కి సర్క్యూట్ ఎలా వస్తుందంటే, ఇక్కడ మనము ఇక్కడ రెడ్ వైర్ కనెక్ట్ చేస్తాము, ఆర్వైబి కనెక్ట్ చేస్తాము. ఈ రెడ్ వైర్ నుండి ఈ బ్లాక్ వైర్ ఏదైతే వస్తుందో ఇది ఇలా వచ్చి ఇక్కడ నుండి ఈ కాయిల్ నుండి మళ్ళీ ఇటువైపు ఇంకొక బ్లాక్ వైర్ వచ్చేసి ఇది మనకి దీని నుండి వచ్చేసి ఇక్కడ స్విచ్ కనెక్ట్ అవుతుంది. ఈ స్విచ్ ఏంటంటే ఆఫ్ స్విచ్ అనమాట. ఇది ఎప్పుడు టచ్లో ఉంటుంది. ఇది ప్రెస్ అయినప్పుడు ఇక్కడ ఆఫ్ అవుతుంది చూడండి. ఇది ఎప్పుడైతే ప్రెస్ అవుతుందో ఇక్కడ సర్క్యూట్ అనేది కట్ అవుతుంది. అలానే ఇక్కడ నుండి మళ్ళీ ఈ రెడ్ వైర్ ద్వారా ఇక్కడ ఆన్ బటన్కి వెళ్తుంది. ఈ ఆన్ బటన్లో ఏమవుతుంది, మనం ప్రెస్ చేసినప్పుడు ఇది ఇక్కడ టచ్ అయ్యి కనెక్ట్ అవుతుంది. దీని నుండి మళ్ళీ పవర్ అవుట్పుట్ వచ్చేసి ఎల్లో వైర్ నుండి ఇంకో ఫేజ్కి, అంటే మనకు సింగిల్ ఫేజ్లోనైతే ఫేజ్కి న్యూట్రల్కి సర్క్యూట్ కంప్లీట్ చేస్తాము. ఇది త్రీ ఫేజ్ కాబట్టి ఈ ఫేజ్కి ఈ ఫేజ్కి మధ్యలో మనం ఈ సర్క్యూట్ని, ఈ సర్క్యూట్ కాయిల్ ఏదైతే ఉందో కనెక్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ కాయిల్లో మ్యాగ్నెటిజం వచ్చి ఈ కాంటాక్టర్ని పైనకి లేపేసి ఈ మూడు వైర్ల నుండి వచ్చిన ఇన్పుట్ పవర్ మళ్ళీ ఈ మూడు వైర్ల నుండి మనకు బయటికి మోటార్కి అవుట్పుట్ వస్తుంది.
సో ఇక్కడ మనకి బటన్ ఏదైతే ఉందో ఇలా ప్రెస్ చేసినప్పుడు సర్క్యూట్ పూర్తయి ఇక్కడ నుండి వచ్చిన పవర్ ఏదైతే ఉందో ఇలా వచ్చేసి కాయిల్ నుండి వెళ్ళి కాయిల్ నుండి వచ్చేసి ఇది ఆఫ్ బటన్ ఎప్పుడు సర్క్యూట్ కనెక్ట్ అయ్యే ఉంటుంది. ఈ ఆఫ్ బటన్ ఈ ఇక్కడ నుండి ఈ వైర్కి వచ్చేసి దీని నుండి ఆఫ్ బటన్ గుండా మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ నుండి రెడ్ వైర్ గుండా ఈ స్క్రూకి వచ్చేసి ఈ స్క్రూ నుండి ఆన్ బటన్ ఎప్పుడైతే మనం ఆన్ చేస్తామో ఆన్ చేసినప్పుడు ఇది కనెక్ట్ అయ్యి ఇక్కడ నుండి ఈ స్క్రూ గుండా ఇంకో ఫేస్కి కనెక్ట్ అవడం ద్వారా ఈ సర్క్యూట్ పూర్తవుతుంది. సో that ఈ మ్యాగ్నెట్ అనేది పైనకి ప్రెస్ అవుతుంది, మనకు కనెక్ట్ అవుతుంది. కానీ ఇక్కడ ఒక కిటికీ ఉంది, ఇక్కడ ఇంకొక వైర్ పెట్టుంది. ఇదేంటంటే ఈ మూడు ఆర్వైబి అనేది మన మోటార్కి వచ్చే త్రీ ఫేస్ పవర్. ఇదేంటంటే ఈ సర్క్యూట్ పూర్తి కావడానికి ఇది ఒక బైపాస్ కనెక్షన్ లాగా అనమాట. ఈ బ్లూ వైర్ ఏదైతే చిన్న వైర్ ఉందో ఈ సర్క్యూట్ పూర్తి కావడానికి బైపాస్ కనెక్షన్. ఎందుకంటే ఇక్కడ మనం ఆన్ బటన్ ప్రెస్ చేసినప్పుడు మాత్రమే సర్క్యూట్ కంప్లీట్ అవుతుంది. ఆన్ బటన్ ప్రెస్ చేసినప్పుడు ఈ కాంటాక్టర్స్ ఏవైతే ఉందో పైనకి టచ్ అవుతుంది. అప్పుడు ఈ మూడు అవుట్పుట్ గుండా మనకు ఫే త్రీ ఫేస్ పవర్ మనకు మోటార్ కనెక్ట్ చేస్తాము. కానీ వదిలేయడంతోనే మళ్ళీ ఇది వదిలేస్తుంది. అది ఎలాగో మీకు ఒకసారి చూపిస్తా చూడండి. ఇక్కడ చూసినట్లయితే నేను ఇక్కడ ఈ కాంటాక్టర్ ఏదైతే ఉందో దీన్ని తీసేశాను, కనెక్షన్ ఏందో. ఇప్పుడు నేను ఆన్ చేస్తే చూడండి, ప్రెస్ చేసినప్పుడు మాత్రమే స్టార్టర్ ఆన్ అవుతుంది. మళ్ళీ వేలు తీయగానే ఆన్ బటన్ నుండి చేయి తీయగానే ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ ఒకసారి చూడండి, ప్రెస్ చేయడంతో కాంటాక్టర్స్ కనెక్ట్ అవుతున్నాయి, తీయడంతోనే ఆఫ్ అవుతుంది. ఎందుకు అంటే ఇక్కడ మనకు కనిపిస్తున్న వన్ టూ త్రీ ఈ మూడు ఏంటంటే ఫేస్ ఇన్పుట్ పవర్ నుండి ఫేస్ అవుట్పుట్ పవర్ మోటార్కి ఇస్తుంది. ఈ ఇంకొకటి ఏదైతే ఉందో ఇది మనకు ఈ సర్క్యూట్ ఫుల్ఫిల్ కావడానికి కనెక్ట్ అయినప్పుడు ఇది ఇలా కనెక్ట్ అయినప్పుడు మూడు ఫేజ్లు కనెక్ట్ అయితే ఇదేమవుతుందంటే బటన్ ప్రెస్ చేసినప్పుడు మన సర్క్యూట్ ఫుల్ అవుతుంది కదా, మళ్ళీ తీయగానే సర్క్యూట్ డిస్కనెక్ట్ అవుతుంది. ఇలా చూడండి, బటన్ ప్రెస్ చేసినప్పుడు మాత్రమే బటన్ ప్రెస్ చేసినప్పుడు మాత్రమే మనకు సర్క్యూట్ కంప్లీట్ అవుతుంది, తీయగానే వెళ్తుంది. మళ్ళీ ఈ బటన్ వదిలేసిన తర్వాత మళ్ళీ దీనికి పవర్ ఎలా వస్తుందంటే బటన్ ప్రెస్ చేసినప్పుడు ఈ కాయిల్ అనేది దీనికి కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఈ బటన్ నుండి రావాల్సిన సర్క్యూట్ ఏదైతే ఉంటుందో ఈ సర్క్యూట్ ఈ ఈ స్క్రూ నుండి ఈ స్క్రూకి ఈ వైర్ ద్వారా డైరెక్ట్ బైపాస్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ పవర్ దీనిలోకి కనెక్ట్ అయిపో వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ మ్యాగ్నెట్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇక్కడ మనం బటన్ వదిలేసినా కూడా ఇది దీన్ని పట్టుకొని ఉంటుంది. ఇది ఎప్పుడు మళ్ళీ వదిలేస్తుంది, మనం ఈ ఆఫ్ బటన్ పెట్ ప్రెస్ చేసినప్పుడు ఇలా అయ్యే సర్క్యూట్ ఇక్కడ కట్ అవుతుంది అనమాట. ఇక్కడ కట్ అవుతుంది. కట్ అవడంతో మళ్ళీ ఆఫ్ అవుతుంది. మళ్ళీ అగైన్ సర్క్యూట్ స్టార్ట్ చేయాలంటే మనం బటన్ ప్రెస్ చేస్తాము. బటన్ ప్రెస్ చేసినప్పుడు ఆఫ్లో ఉన్న సర్క్యూట్ కాస్త దీని నుండి ఆన్ అవుతుంది. ఆన్ అయినప్పుడు అలానే ఈ కాంటాక్టర్ టచ్ అవుతుంది కాబట్టి ఈ కాయిల్కి సంబంధించిన సర్క్యూట్ కూడా ఇక్కడ బైపాస్ అవుతుంది. సో అప్పుడు మనం ఇది వదిలేసినా కూడా పవర్ ఇందులో నుండి సర్క్యూట్కి వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా మన DOL starter మోటార్ స్టార్టర్ అనేది పనిచేస్తుంది.
సో ఈ స్టార్టర్లో మనకు ముఖ్యంగా మరొక పార్ట్ అమ్మీటర్ ఉంటుంది. ఈ అమ్మీటర్ ఏంటంటే మన పవర్ని మనము ఇలా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో మనకు నైన్ నుండి ఫోర్టీన్ యాంప్స్ చూపిస్తుంది కదా, మ్యాక్సిమం థర్టీ ఫైవ్ యాంప్స్ వరకు ఇది పనిచేస్తుంది. సో దీంట్లో మనకు ఒక మూడు పట్టీలు ఉంటాయి అనమాట. కాపర్ ఎలక్ట్రోడ్స్ అంటారు. ఈ కాపర్ పట్టీలు ఉంటాయి. ఇవి ఏంటంటే మోటార్ ఒకవేళ మనకు పనిచేయనప్పుడు కానీ, లోడ్ ఎక్కువ పడ్డప్పుడు కానీ ఈ పట్టీలు ఏదైతే ఉంటాయో ఇది వేడెక్కుతాయి. వేడెక్కినప్పుడు ఈ పట్టీలు వంగుతాయి. వంగినప్పుడు ఏమవుతుందంటే ఇలా ఆఫ్ బటన్ని ప్రెస్ చేస్తుంది. ఎందుకంటే ఈ పట్టీలు అనేటివి ఇలా వంగినప్పుడు ఇక్కడ సర్క్యూట్ అనేది కట్ చేస్తాయి అనమాట. ఇది మనకు ఒక సేఫ్టీ ఫీచర్ లాగా పనిచేస్తుంది. ఎప్పుడైనా మోటారు ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది, ఈ పట్టీలతోని ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయి ఎప్పుడైనా మోటార్ పైన లోడ్ అయినప్పుడు ఈ పట్టీలు వేడెక్కి ఈ పట్టీ వంగిపోతుంది అనమాట. వంగిపోయినప్పుడు ఏమవుతుందంటే మీరు చూడండి, ఈ పట్టీ అనేది కొంచెం ఇలా జరుగుతుంది. జరిగిందంటే ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది. చూడండి, ఇది మనకు సేఫ్టీ ఫీచర్ లాగా ఈ సర్క్యూట్ని ఆఫ్ చేస్తుంది, అంటే స్టార్టర్ని ఆఫ్ చేస్తుంది. స్టార్టర్ని ఆఫ్ చేసిన తర్వాత మనం ప్రాబ్లం ఏందో ఐడెంటిఫై చేసి మోటార్లో ఒకవేళ వాటర్ తక్కువైనాయా లేకపోతే లోడ్ ఎందుకు పడ్డిందో చూసుకొని, మోటార్లో ఏమైనా వైండింగ్ ప్రాబ్లం ఉందో చూసుకొని మళ్ళీ దీన్ని రీసెట్ చేయాలంటే మళ్ళీ రీసెట్ చేయాలంటే ఈ విధంగా ఈ బటన్ని ప్రెస్ చేస్తే మళ్ళీ అగైన్ అవుతుంది. అంటే ఈ బటన్ ఆఫ్ బటనే మనకు రీసెట్ బటన్ లాగా కూడా పనిచేస్తుంది అన్నట్టు. సో ఈ విధంగా దీంట్లో ఉండే పార్ట్స్ మనం చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటుగా agriculture సంబంధించిన అన్ని పనిముట్లు మీకు కావాలంటే కనుక మన Kisan Agritech సంస్థని సంప్రదించండి. స్ప్రేయర్లు, పవర్ వీడర్లు, బ్రష్ కట్టర్లు మొదలగు అన్ని సామాగ్రి మన వద్ద లభిస్తాయి. Thank you.